Shri Shankara Sutta Umanandana Siddhi Vinayak Shri Gajanana Lambodara Vighneshwara Ganesha Ganapati Jagadraksha.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. భారతదేశ చరిత్రలో దేశ సమైక్యతకు, రాజకీయ దృఢత్వానికి ప్రతీకగా నిలిచిన స్వాతంత్ర సమరయోధుడు, భారత ఐక్యతా పితామహుడు, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని స్మరించే నాయకుడు అతడే సర్ధార్ వల్లభాయ్ పటేల్. ఈ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని నడియాద్ గ్రామంలో జన్మించారు. తల్లి జువేరీభాయి, తండ్రి లాడ్బా. వీరికి అతడు జన్మించాడు. చిన్ననాటి నుండే సర్దార్ వల్లభాయ్ పటేల్లో స్వతంత్రభావం, ధైర్యం, న్యాయప్రియత్వం ఉండేవి. అతడు లండన్లో న్యాయ విద్యను అభ్యసించినప్పటికీ భారతదేశానికి తిరిగి వచ్చి విజయవంతమైనటువంటి న్యాయవాదిగా, ప్రఖ్యాత న్యాయవాదిగా పేరు తెచ్చుకున్నారు. అప్పుడు స్వాతంత్ర పోరాటం జరుగుతున్నటువంటి సమయం. మహాత్మా గాంధీ ఆహ్వానం మేరకు అతడు ప్రభావితుడై తన యొక్క న్యాయవృత్తిని విడిచేసి జాతీయోద్యమంలో చేరారు. పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిన ఉద్యమంలో ఆయన మహాత్మా గాంధీతో భుజం భుజం కలిపి పోరాడారు. దేశంలోని ప్రజలకు దేశభక్తిని రగిలించేందుకు ఆయన ప్రసంగాలు ఎంతో శక్తివంతంగా ఉండేది. ఈ స్వాతంత్ర సమరంలో అతడు ప్రధానంగా ఏ ఏ ఉద్యమాల్లో పాల్గొండో చూద్దాం. పంటలు నష్టపోయినటువంటి రైతులకు పన్ను మాఫీ చేయాలని ఆయన గాంధీజీతో కలిసి పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో ఒక సత్యాగ్రహాన్ని నిర్వహించాడు. అదే ఖేదా సత్యాగ్రహం. ఆ ఉద్యమం వల్ల ఆయనకు సర్దార్ అనే బిరుదు లభించింది. తర్వాత పన్ను పెంపుకు నిరసనగా బార్దోలీలోని రైతులు పన్ను పెంపుకు నిరసనగా పోరాడినప్పుడు మన పటేల్ గారే నాయకత్వం వహించారు. ఆయన సమర్థత, చర్చా నైపుణ్యం వల్ల బ్రిటిష్ అధికారులు వెనక్కి తగ్గక తప్పలేదు. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం బ్రిటిష్ ప్రభుత్వం వెంటనే భారతదేశాన్ని విడిచిపెట్టి పోవాలని డిమాండ్ చేస్తూ జరిగినటువంటి ఉద్యమంలో ఆయన అగ్రగామిగా నిలిచారు. అనేక సార్లు జైలు పాలైనా ఆయన సంకల్పం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలోనే కాకుండా దేశ ప్రజల సంక్షేమం కోసం అనేక సాంఘిక ఉద్యమాలను కూడా చేపట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో జరిగిన జాతీయ భారత కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షత వహించారు. ఇంకా భారత రాజ్యాంగ రచనలో ప్రముఖ పాత్రను వహించారు వల్లభాయ్ పటేల్ గారు. రాజ్యాంగ రచనలో అతి ముఖ్యమైనటువంటి ప్రాథమిక హక్కుల కమిటీకి చైర్మన్గా వ్యవహరించారు. స్వాతంత్రానంతరం జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలోని కేంద్ర మంత్రిమండలిలో హోంశాఖ మంత్రిగాను, భారతదేశ ఉప ప్రధానిగాను బాధ్యతలను స్వీకరించారు. దేశ విభజన అనంతరం అనేక ప్రాంతాల్లో ఎన్నో అల్లర్లు జరిగాయి. వాటన్నిటిని కూడా చాకచక్యంగా అణిచి వేశాడు. స్వాతంత్రం తర్వాత ఐక్యతకి పునాదిని వేశారు వారు. భారతదేశం స్వాతంత్రం పొందిన పంతొమ్మిది వందల నలభై ఏడులో ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఉండేవి. వీటిని భారతదేశంలో విలీనం చేయడం సాధ్యమైన పని కాదు అనిపించేది. అసాధ్యంగా భావించారు అందరూ. కానీ సర్ధార్ వల్లభాయ్ పటేల్ గారు తన తెలివితేటలతో, నిశ్చయంతో, దౌత్య చాతుర్యంతో హైదరాబాద్, జూనాగఢ్, కాశ్మీర్ వంటి సంస్థానాలను కూడా భారతదేశంలో కలిపి ఐక్యతను సాధించారు. ఆ కారణంగానే ఆయనను భారత ఏకతకు శిల్పి అని పిలిచారు. మరి అతని నిర్వహణా దక్షత ఎనలేనిది. సర్దార్ పటేల్ గారు దేశానికి మొదట ఉప ప్రధానమంత్రి మరియు హోంమంత్రిగా పనిచేశారు. ఆయన పరిపాలనా శైలిలో క్రమశిక్షణ, కఠినత్వం, ప్రజాసేవ భావనలకు ప్రతీక. ప్రభుత్వ యంత్రాంగంలో నిబద్ధత ఉండాలి, క్రమం తప్పకుండా అందరూ క్రమశిక్షణను పాటించాలి, దేశ ప్రేమను పెంచుకోవాలి అని తెలియజేయడంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. కానీ ఆయన కేవలం నలభై మాసాలు మాత్రమే పదవిలో ఉన్నప్పటికీ తనదైన శైలిలో సమస్యలను ఎన్నిటినో పరిష్కరించి పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదిహేనో తేదీన తను పరమపదించారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో భారత ప్రభుత్వం అతనికి భారతరత్న బిరుదునిచ్చి సన్మానించింది. మరి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితం మనకు నేర్పించిన పాఠాలేంటి?
దేశప్రేమ అంటే కేవలం మాటలతోనే కాదు, కర్తవ్యంతో, త్యాగంతో చూయించాలి. అంతేకాకుండా ధైర్యం, క్రమశిక్షణ, దేశ సమైక్యత పట్ల నిబద్ధత ప్రతి భారతీయుడికి ఆదర్శం కావాలి. ఒక్క మనిషి, ఏ మనిషి అయినా సంకల్పం ఉంటే దేశాన్ని కానీ కుటుంబాన్ని కానీ ఐక్యం చేయగలడు అనేది దానికి సాక్ష్యం సర్ధార్ వల్లభాయ్ పటేల్. అలాంటి దేశంలో స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. ఈ స్వేచ్ఛా స్వాతంత్రం ఎందరో వీరుల త్యాగఫలం. వారిని గురించి మనం తెలుసుకోవడమే కాకుండా తర్వాత తరాల వారికి అందించవలసినటువంటి బాధ్యత భారతదేశ పౌరులమైనటువంటి మనందరిపైన ఉంది. మరి ఆలోచిద్దామా? మన సమయంలో కొంత భాగాన్ని వారి గురించి మన సంతానానికి చెప్పడానికి ప్రయత్నం చేద్దామా? నమస్కారం.